PMC ప్రేక్షకులందరికీ నమస్కారం. శాకాహారి కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. శాకాహారమే అసలైన ఆహారం, శాకాహారమే మానవ ఆహారం. శాకాహారులుగా మారాలి అందరూ అంటూ పత్రిజీ గారు గత 40 సంవత్సరాలుగా ప్రతి ఊరూరు తిరిగి ప్రతి మనిషి దగ్గరికి వెళ్ళి శాకాహారం గురించి, ధ్యానం గురించి తెలియజేస్తూ అందరినీ శాకాహారులుగా, ధ్యానులుగా ఎంతో లక్షలాది మందిని మార్చారు. ఆయన లక్ష్యాల్లో భాగమే శాకాహార జగత్. ఆ శాకాహార జగత్కై ఎన్నో లక్షల పిరమిడ్ మాస్టర్స్ శాకాహార ర్యాలీలు చేస్తూ, శాకాహార ప్రచారాలు చేస్తూ ఉన్నారు. దానిలో భాగమే ఈ శాకాహారి కార్యక్రమం. ఈ శాకాహార కార్యక్రమం ద్వారా శాకాహారం తినడం వలన ఎలాంటి లాభాలు కలుగుతాయి, అసలు మాంసాహారం ఎందుకు తినకూడదు, వాటి తినడం వలన కలిగే నష్టాలు ఏమిటో తెలుసుకుందాం. మన ముందున్నారు ఆ విషయాలన్నీ తెలియజేయడానికి పిరమిడ్ రాజు గారు. వారిని అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం మేడం.
సార్, మీ పరిచయం చేసుకోండి.
మేడం, నా పేరు పిరమిడ్ రాజు. మాది ప్రకాశం జిల్లా కంభం.
ఓకే.
ధ్యానం నాకు 2007లో పరిచయం అయింది మేడం.
ఓకే.
యాక్చువల్గా నేను చిన్నప్పటి నుంచి కూడా నాకు ఇంట్రెస్ట్ ఉండేది.
ఓకే, బాగుంది. చిన్నప్పటి నుంచే స్పిరిచువాలిటీ అంటే ఇంట్రెస్ట్ అంటున్నారు. ఓకే, బాగుంది. మరి ధ్యానంకి వచ్చాను, బాగుంది. మరి ఎప్పుడు శాకాహారిగా మారారు, ఎట్లా మారారు, ఏ సందర్భంలో?
ఓకే మేడం, మంచి క్వశ్చన్ అడిగారు. అయితే యాక్చువల్గా నేను ధ్యానానికి రాకముందే నేను శాకాహారిగా మారాను మేడం.
ఓకే.
ఒక 10 ఇయర్స్ క్రితమే, అంటే 2007లో నేను ధ్యానంలోకి రావడం జరిగింది. అంతకుముందే ఒక 10 ఇయర్స్ క్రితమే నేను ఒకరోజు మార్కెట్కి వెళ్ళాను మేడం. అక్కడ ఒక సన్నివేశం చూశాను. అక్కడ ఆ మేకను చంపేయడము, ఆ మెడను కోయడము, ఇదంతా ఆ బ్లడ్ అంతా చూసేసరికి, అంతకుముందు నేను మాంసాహారే మేడం, మా ఫ్యామిలీ అంతా మాంసాహారే.
ఓకే.
కానీ అక్కడ ఆ సన్నివేశం చూసిన తర్వాత, అయ్యో ఒక ప్రాణిని చంపి మనం తింటున్నామా అని ఆ యొక్క ఇంకొక చిన్న బిడ్డ కూడా బాధపడుతూ అది ఏడుస్తూ ఉంటే, ఇది కొట్టుకులాడుతూ ఉంటే ఆ యొక్క సన్నివేశం చూసిన తర్వాత నా హృదయం ద్రవించింది మేడం. ఆ క్షణం నుంచే ఛీ, ఇలాంటి జంతువులను చంపి మన నాలుక రుచి కోసం మనం తినాలా?
ఓకే.
నో. ఈ క్షణం నుంచే నేను శాకాహారిగా మారిపోతున్నాను. గుడ్డు కూడా తినను, ఈవెన్ ఎగ్ కూడా క్లోజ్, అంతే. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాలో ఒక ఒక ఇన్‌స్పైర్ ఉండేది నాకు.
ఓకే.
ఏంటి ఈ సమస్యలేంటివి? సుఖం అంటే ఏంటి? దుఃఖం అంటే ఏంటి? ఎందుకు కొంతమందికి సంతోషం ఏంటి? ఎందుకు ఇలా జరుగుతుంది? ఇవన్నీ ప్రతి ఒక్కటి నాకు దేవుడంటే ఎవరు? ఎక్కడున్నాడు? కులాలేంటివి? మతాలేంటివి? మనిషి మనిషిగా పుట్టాము. మనం ఎందుకోసం వచ్చాం? అసలు ఈ జన్మ తీసుకోకముందు మనం ఎక్కడున్నాం?
సో ఇన్ని క్వశ్చన్స్ ఉండేవి.
ఆ!
సో మరి ఆ సంఘటన మీరు ఏ సంవత్సరంలో చూసారు? ఏ సంవత్సరంలో మీరు శాకాహారిగా మారారు?
1997 మేడం. 97.
1997లో. ఓకే.
97లో ఇది నేను చూడడం జరిగింది మేడం. ఆ సన్నివేశం. ఆ సన్నివేశం చూసిన తర్వాత నాకనిపించింది, ఏ జంతువులను చంపి మనం తినడమా? వద్దు. ఏ ప్రాణిని మనము హింసించకూడదు. ఎవరిని మనం హింసించకూడదు.
ఏజ్
మనస, వాచ, కర్మన ఏ రకంగా కూడా మన వల్ల ఎవరు బాధపడకూడదు. అలాంటిది ఒక జంతువులను చంపేసి మనం తినడమా? మనం ఏమన్నా రాక్షసులమా? నో. ఇది ఈ క్షణం నుంచి నేను మానేస్తున్నా అని చెప్పేసి చెక్కి పెట్టాను.
చెక్ పెట్టేశారు.
అంతేకాకుండా ఇంట్లో వాళ్ళు మేడం, ఫాదర్ గాని, మదర్ గాని వీళ్ళందరూ "అరే నాని తినాలిరా, తింటే బలం వస్తదిరా" అని చెప్పారు. నేను ఎంత హ్యాపీగా ఉన్నా, ఎంత హెల్తీగా ఉన్నాను చూడండి. అంతే. శాకాహారం వల్ల ఎంత హ్యాపీ.
ఓకే. బాగుంది సార్. అంటే సార్ అంటారు, ఏ జీవిని హింసించే హక్కు ఎవరికీ లేదని. సో మీరు ధ్యానంలోకి రాకముందే, పిఎస్ఎస్ఎంలోకి రాకముందే 10 years ముందే మీరు మారారంటే మీ జీవిత లక్ష్యం ఎటువైపు ఉందో మీకు అప్పుడే సగం వరకు తెలిసిపోయిందనమాట.
అవును మేడం.
సో బాగుంది. మరి మీరు మారడంతో పాటు కుటుంబాన్ని కూడా శాకాహారులుగా మార్చారా?
ఎప్పుడైతే నేను అప్పటికే మ్యారేజ్ అయింది మేడం. నాకు 1994లో మ్యారేజ్ అయింది. 97లో ఈ సంఘటన ఎప్పుడైతే జరిగిందో తక్షణమే మా మిసెస్ కూడా, అప్పుడు తినేవాళ్ళం కదా! ఏ రోజు నేను ఈ రోజు నుంచి మానుకున్నాను, నేను తినను అని ఎప్పుడైతే అన్నానో, మా మిసెస్ కూడా ఆ క్షణం నుంచి క్లోజ్.
ఓకే.
అంతే హ్యాపీ. ఆ క్షణం నుంచి అన్నీ కూడా మార్పులు, మొత్తం మార్పులు వచ్చేసాయి మేడం. ఇంట్లో కూడా మేము ఇంతకుముందు ఎలా ఉంటుందంటే, మాంసాహారం ఒకవేళ వాళ్ళ ఇంట్లో ఎవరింట్లో చేశారనుకోండి, ఆ ఇంట్లోకి అడుగు కూడా పెట్టము ఇంకా ఆ రోజు.
ఓహ్!
దానివల్ల ఏమైందంటే యాక్చువల్‌గా అందరికీ అనుసంధానంగా, ప్రేమగా కలిసిపోయే జీవితం ధ్యానం వల్ల ఏమైందంటే, ఈ శాకాహారం వల్ల ఏమైందంటే దూరం అయిపోయాం.
ఓకే.
వాస్తవం. ఎందుకు? తినడం అలవాటు లేదు. మాంసాహారం చెయ్యము. ఏ ఫంక్షన్ చేసినా మాంసాహారం చేస్తారు. బర్త్‌డేలకు దేనికైనా కానీ మాంసాహారమే.
ఓకే.
కానీ మనకి అది నచ్చదు. అలా చేసిన చోట మనం వెళ్ళము. అటువంటప్పుడు అరే వీళ్ళని పిలిచడం అనవసరం. క్లోజ్. క్లోజ్. నమస్కారం.
మనకు మంచిదే, వారికి మంచిదే.
<giggles> నమస్కారం.
సో బాగుంది.
అంతే.
సో మరి కుటుంబం అంతా మారిన తర్వాత ఎట్లాంటి చేంజెస్ వచ్చాయి మీ లైఫ్స్లో?
<chuckles> యాక్చువల్‌గా మేడం, శాకాహారంలోకి ఎప్పుడైతే మారానో, చెప్పాను కదా! నాకు చిన్నప్పటి నుంచి అన్ని ప్రతి ఒక్కటి డౌట్స్, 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 డౌట్స్. అన్నీ డౌట్సే. ఏంటి ఇది? మరణం తర్వాత ఏమవుతుంది? అది ఎందుకొచ్చింది? ఎందుకు ఇలా జరుగుతుంది?
నేను ఇలా ఎందుకున్నా, అలా ఎందుకు కాకూడదు, అందరూ అవార్డ్స్ తెచ్చుకుంటున్నారు, నేనెందుకు తెచ్చుకోకూడదు, నాకు ఇంతేనా, ఈ జీవితం ఇంతేనా అని ప్రతి సమస్య, రాముడు ఎవరు, కృష్ణుడు ఎవడు, అల్లా ఎవరు, వీళ్ళు నిజంగా ఉన్నారా లేదా, ఉంటే ఇన్ని గుళ్ళు ఉన్నాయా, ఇన్ని మతాలు ఉన్నాయా, ప్రతి ఒక్కటి మేడం. నేను ఎవరిని అడగను. ఈవినింగ్ సమయంలో అట్లా ఆరు బయటికి వెళ్ళిపోయేవాడిని, ఏకాంతంగా ఉండేవాడిని, కళ్ళు మూసుకుండేవాడిని, నాకు తెలియకుండా కళ్ళు మూసుకుండేవాడిని. ప్రతి ఒక్కటి సమస్య ఈ డౌట్సే. కానీ ఎప్పుడైతే శాకాహారంలోకి ఎంటర్ అయినానో నాకు తెలియకుండా ఏదో ఆనందం. పక్షులను చూస్తే అవి ఏదో మాట్లాడుతున్న ఫీలింగ్, చెట్లను చూస్తే అవి ఏదో మాట్లాడుతున్న ఫీలింగ్, హాయి.
ఓకే.
బయటికి వెళ్ళి ఆ కొండను చూస్తూ, ఆ బండను చూస్తూ ఎంత హ్యాపీ, ఎంత హ్యాపీ మేడం. ఈ హ్యాపీనెస్లో నాకు తర్వాత అనిపించింది, ఒక ధ్యానం అనేది ఒకటి ఉంది కదా, ధ్యానం అంటుంటారు కదా, ధ్యానంలో అన్నీ తెలుస్తాయంటే కదా, మరి ధ్యానం ఎలా చేయాలి, ధ్యానం నేర్చుకోవాలి.
ఓకే. ఓకే. మొదట మీకే ఆలోచన వచ్చిందా?
నాకే వచ్చింది ధ్యానం నేర్చుకోవాలి.
వావ్!
ధ్యానం ఎవరు చెప్తారు, ధ్యానం అంటే ఏంటి, ఎవరిని అడిగితే చెప్తారని పూజారుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ కాళ్ళకు దండం పెట్టి, స్వామి నాకు దేవుడు అంటే ఎవరో తెలియదు, ధ్యానం అంటే ఏంటో తెలియదు, నిజంగా దేవుడు ఉన్నాడంటావా చెప్పండి స్వామి ప్లీజ్.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరేదో దేవుడు ఉన్నాడు దండం పెట్టంటే అది కాదు స్వామి, నాకు చూపించాలి, అసలు ఎక్కడున్నాడు చెప్పండి, చూసే మార్గం ఏంటి, ఏదో ధ్యానం ధ్యానం ఇవన్నీ ఎక్కడైతే బాబు నువ్వు మాకాడికి వచ్చి అడుగుతావు, దండ పెట్టుకుంటుండాలి, కోరిక ఏదన్నా తీర్చుకుంటాను తీరుస్తుంటాడని చెప్తుంటారే కానీ అట్లా యోగుల దగ్గరికి వెళ్ళాను, సాధువుల దగ్గరికి వెళ్ళాను, ఎవరు కనపడితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి ధ్యానం గురించి చెప్పండి స్వామి, స్వామి ధ్యానం గురించి చెప్పండి అని చెప్పి ఎంత వేడుకున్నా వాళ్ళు మాత్రం ఇప్పుడు ఎందుకు ధ్యానం, అది ఎవరో యోగులు అప్పుడు కొండలలో చేసుకునే వాళ్ళు, ఇప్పుడు ఎక్కడుంది ధ్యానం అంటారు.
హ్మ్. హ్మ్.
కానీ తర్వాత కొన్నాళ్ళకి ఈవినింగ్ టైం నేను ఏదైనా గుడి కానీ అట్లా ఏదైనా ఆరు బయట ఉన్నట్టు కూడా అక్కడికి వెళ్ళేవాడిని నేను. అక్కడికి వెళ్ళిన తర్వాత ప్రశాంత మనుషులు లేని ప్లేస్ని చూసుకుంటా మేడం, హాయిగా కూర్చుంటా, ఒక హాయిగా ఒక ఆనందాన్ని, ఆ చెట్లను పక్షులను అవి మాట్లాడుతున్న విధానాన్ని గమనిస్తూ ఒక ఆనందంగా ఫీల్ అవుతూ నాకు తెలియకుండానే కళ్ళు మూసుకునేవాడిని.
హ్మ్.
కళ్ళు మూసుకుంటే ఒక అంతర్ప్రపంచం కనపడింది.
ఓకే. బావుంది సార్. అంటే ధ్యానం గురించి అద్భుతంగా చెప్తున్నారు. సో, మరి శాకాహారం గురించి కూడా మంచి ఎక్స్‌ప్లనేషన్ ఇచ్చారు. బావుంది. సో, మరి శాకాహారం గురించి, శాకాహార ర్యాలీలో ప్రచారం ఎట్లా అంటే చేస్తుంటారు?
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
శాకాహారం గురించి నేను పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా 2009లో 2014లో కూడా నేను పత్రి సార్ నిలబెట్టడం జరిగింది. నేను దానికి ముందుకు వెళ్ళాను. ఎక్కువగా మనం పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా పెట్టింది ధ్యాన ప్రచారం కంటే శాకాహార ప్రచారం కోసమే మనం ఎక్కువగా ముందుకు వెళ్ళాం మేడం. ఎక్కడ చూసినా కూడా
ఓకే.
శాకాహారం గురించి మనం చెప్పడం జరిగింది. అసలు మన మానవ శరీరంలో 72,000 నాడులు ఉన్నాయి. ఈ మనం ఎప్పుడైతే మాంసాహారాన్ని, మానవునికి మాంసాహారం కాదు, శాకాహారం మాత్రమే. కూరలు ఉన్న జంతువులకే మాంసాహారం. రెండవది, వాటికి మాంసాహారులకి శాకాహారులకి తేడా ఏంటి అంటే, మాంసాహార జీవులు వాటర్ని అది ఏమంటారు, గతుకుతాయి మేడం. కుక్క ఉంది, అది గతుకుతుంది. పెద్ద పులి ఉంది, గతుకుతుంది అనమాట. నాలుకతోటి అలా అలా గతుకుతూ వాటర్ని తీసుకుంటాయి. శాకాహార జీవులు పీలుస్తాయి. ఇప్పుడు చూడండి, ఆవు చూడండి, నీళ్లు పెడితే అవి స్మూత్గా పీలుస్తాయే కానీ నాలుకతోటి గతక టక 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 గతకదు.
ఓకే.
దానికి దీనికి మాంసాహారులకి శాకాహార జీవులకి మాంసాహార జీవులకి తేడా ఏంటంటే అది. మరి మనిషి నాలుకతోటి గతుకుతున్నాడా లేకపోతే చక్కగా పీలుస్తూ తాగుతున్నాడా? పీలుస్తూ తాగుతున్నాడంటే శాకాహారి.
ఓకే. అవును. శాకాహారి.
అసలు మన మానవ శరీరము నిర్మితము శాకాహారిగానే ఉంది.
ఓకే.
మాంసాహారం ఎప్పుడైతే మన శరీరంలోకి ప్రవేశించిందో 72 గంటలు పడుతుంది మేడం. ఒక మాంసం తింటే అది జీర్ణించేసరికి 72 గంటలు. అంటే మామూలుగా యాక్చువల్గా మనిషి శరీరంలో జీర్ణశక్తి ఎలా ఉంటుందంటే, తిన్న ఆహారము 4 గంటల్లో జీర్ణమై అది డిస్పోజ్ కావాలి, జీర్ణమైపోవాలి. కానీ 72 గంటలు స్టాక్ అవుతుందంటే అప్పుడు ఏమైపోవాలి? అందుకే జబ్బులు వస్తున్నాయి. ఒకటి. రెండవది ఏంటంటే, చనిపోయిన దేహము అంటే మృతదేహం కదా మేడం, చచ్చిపోయినవే కదా, శవమే కదా.
అవును.
అలాంటి శవాన్ని ఎక్కడేయాలి? శ్మశానంలో వేయాలి. కానీ దేహమే దేవాలయం, చూసారా? శ్వాసే గురువు, దేహమే దేవాలయం, ఆత్మే పరబ్రహ్మం అన్నారు కదా. అలాంటి ఆత్మ ఉన్న ఈ శరీరము దేవాలయంలో చచ్చిపోయిన కళేబరాలను తీసుకొని శ్మశానం చేస్తున్నారే, ఇది ఎంతవరకు న్యాయం మేడం? అందుకేగా పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే.
బాగుందండి, మంచి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సో మరి మాంసాహారం ఎందుకు తినకూడదు? తినడం వల్ల వచ్చే నష్టాలు ఏమిటి?
మాంసాహారం క్రూరత్వాన్ని ఇస్తుంది, శాకాహారం సున్నితత్వాన్ని, సాత్వికత్వము శాకాహారం ద్వారా. మాంసాహారం ఎప్పుడైతే తింటామో క్రూరత్వం వస్తుంది, మనిషికి విచ్చలవిడి తత్వం వస్తుంది, ఇంకిత జ్ఞానం పోతుంది, తనను తాను తెలుసుకోలేడు.
రెండవది ఏంటంటే మాంసాహారం తినడం వల్ల మైండ్ మొద్దుబారిపోవడం జరుగుతుంది. తద్వారా ఏమంటంటే ఏది కూడా అతను మాట్లాడేది, ఆ వ్యక్తి ఎలా మాట్లాడుతుంటాడంటే అన్నీ కూడా నెగటివ్, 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 ఆ క్రూరత్వం ఉంటుంది. ఎప్పుడైతే క్రూరత్వం ఉంటుందో మనిషి మనిషిగా ఉండడు.
హ్మ్.
మనిషి మనిషిగా బ్రతికినందుకు మానవత్వంగా బతకాలి. మానవుడు మహనీయుడు కావాలి, మహనీయుడు మహాత్ముడు కావాలి.
హ్మ్.
మరి మానవుడు మహనీయుడు అయ్యి మహాత్ముడుగా కావాలంటే దానికి కారణం ఏకైక మార్గం శాకాహారం తప్ప ఇంకా వేరే మార్గం లేదు. ఎప్పుడైతే మాంసాహారం తీసుకుంటామో తమగుణం వల్ల ఏమవుతుందంటే మనిషి ఎదగడు, సరైన ఆలోచనలు రావు, తను ఎప్పుడు కూడా నెగిటివ్ ఆలోచనలో ఉంటాడు, జీవితం తద్వారా వృధా అవుతుంది. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఒక చిన్న విషయం, మనకి ఏదైనా ఒక చిన్న దెబ్బ తగిలితే, ఎవరైనా ఒక గాయం తగిలితే ఆ గాయం మానాలంటే కొంత సమయం పడుతుంది, కొన్ని నెలలు పడుతుంది. ప్లస్ అది ఎంత బాధ, ఎంత మనలో నుంచి చిన్న ఒక ముక్క బయటికి పోతేనే మనం అంత బాధపడుతున్నామే. మరి వాటిని గొంతు కోసేసి మనం చంపేస్తున్నప్పుడు ఆ ఆత్మఘోష ఎవరికి తగులుతుంది? మనకుంటుంది కదా, తప్పదు.
అవును.
ఈరోజు మనం నిజంగా యాక్చువల్గా ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారంటే, మేడం నేను ఈ జన్మలో ఏం పాపం చేయలేదే, నాకెందుకు పక్షవాతం వచ్చింది? నేను ఈ జన్మలో ఏం పాపం చేయలేదే, నాకెందుకు ఈ ఏడుపు వచ్చింది? నాకెందుకు ఈ జబ్బు వచ్చింది? దేవుడా, దేవుడు ఎక్కడున్నాడు? ఉన్నాడు, నీలోనే ఉన్నాడు. యద్భావం తద్భవతి. మనం చేసే కర్మకు సాక్షిభూతంగా ఉంటాడే కానీ ఇచ్చేవాడు కాదు, పుచ్చుకుండేవాడు కాదు. అహం బ్రహ్మాస్మి, మనమే దేవుళ్ళం. మనం చేసే ప్రతి పని మీదనే ఆ కర్మ ఆధారపడి ఉంటుంది. అయితే ఎప్పుడైతే మనం పక్క జీవులని హింసించినప్పుడు వాటి కర్మ మనకి ఆ ఫలితం వస్తుంది.
ఓకే. చాలా ఎంత నీట్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేశారంటే ఇట్లా చెప్తే ఎవ్వరైనా మారతారు. బావుంది సార్. మరి నాన్ వెజ్ ఎందుకు మానేయాలనే దాని గురించి చెప్పారు. మరి వెజ్జే ఎందుకు తినాలి? శాకాహారం మాత్రమే ఎందుకు తీసుకోవాలి? తీసుకోవడం వల్ల మన ఆత్మస్థితిలో గానీ, లేదంటే ఫిజికల్ బాడీలో గానీ ఎట్లాంటి చేంజెస్ వస్తాయి?
శాకాహారం తీసుకోవడం వల్ల మేడం మన మానవ శరీరం శాకాహారానికి అనుకూలంగా ఉంటుంది. శాకాహారం తీసుకోవడం వల్ల సాత్విక గుణం ఉంటుంది. ఏది కూడా ఆలోచిస్తాడు, ఒక పని చేసే ముందు ఇది మంచినా చెడునా, ఇది చెయ్యాలా వద్దా, ఇదంతా ఎక్కడి నుంచి వస్తుంది అంటే మన మనసు మన తినే ఆహారం మీద ఆధారపడి ఉంది. మన మనసు మనం తినే పదార్థం మీద ఆధారపడి ఉంది. ఉదాహరణకి మనం ఎక్కువగా సాల్ట్ ఇవన్నీ తీసుకున్నాం అనుకోండి, బీపీ రైజ్ అవుతుంది. బీపీ రైజ్ అవుతుంది, బీపీ ఎక్కువ అవుతుంది అంటే కారణం ఏంటంటే మనం తీసుకునే ఆహారంలో తేడా ఉంది. అప్పుడు ఆహారంలో మనం మార్పులు వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మన ఆరోగ్యం మారిపోతుంది.
ఓకే.
అంతేకాకుండా శ్వాసాహారం, ఇంకా ధ్యానం చేస్తే శాకాహారానికి ధ్యానం కలిపితే ఇంకా మహా అద్భుతం, మహా అద్భుతం.
ఓకే. బావుంది. సో, మరి ఎంతోమంది అనుకుంటుంటారు ఎగ్ అనేది శాకాహారం అని అనుకుంటుంటారు. సో, మీరు చెప్పండి, ఎగ్ అనేది శాకాహారమా? మాంసాహారమా?
ఎగ్ అనేది 100% శాకాహారం కాదు, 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 మాంసాహారమే. మాంసాహారమే అది 100% మాంసాహారం మేడం. ఇప్పుడు ఆ ఎగ్ నుంచే కదా మనకి పిల్ల వచ్చేది, కోడి వచ్చేది ఎగ్ నుంచే కదా.
అవును.
మరి ఇప్పుడు సపోజ్ ఆ ఎగ్గు లేకుండా కోడి వస్తుందా మేడం? రాదు కదా. మరి ఆ ఎగ్గుతోనే కోడి వచ్చిందంటే అది మాంసాహారమేగా. మరి శాకాహారం అని ఎలా అంటారు?
ఓకే. ఎందుకంటే ఇప్పుడు గర్భిణీలకి, వాళ్ళకి, చిన్న పిల్లలకి తినబెడుతూ ఇది పౌష్టికాహారం, మీరు తింటే పుష్టిగా ఉంటారని చెప్తూ ఉంటారు. Even doctors also egg అనేది మీరు తినొచ్చు, ఎవ్వరైనా కూడా తినొచ్చు అని చెప్తూ ఉంటారు.
yes, అవునవును,
దానిపై మీ అభిప్రాయం?
కరెక్ట్ మాట చెప్పారు మేడం, మంచి క్వశ్చన్ వేశారు.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
యాక్చువల్గా డాక్టర్స్కి ఎంతవరకు తెలుసు మేడం? అందరికీ నమస్కారం డాక్టర్స్కి అందరికీ. ఎందుకంటే డాక్టర్స్ ఈనాటి కాలంలో డాక్టర్స్ ఉండాలి. మనకు సర్జరీ చేయాలైనా ఏదైనా కూడా మనకు ఈ శరీరం వరకు వాళ్ళకి తెలుసు.
అవును.
భౌతిక శరీరము ఎలా పనిచేస్తుంది, దానికి ప్రోటీన్స్ ఏంటి, మరి దానికి కావాల్సిన పోషకాలు ఏంటివి, అవన్నీ ఆ డాక్టర్స్కి తెలుసు. దాంట్లో కూడా ఏం తెలుసు, మాంసం పెడితే తొందరగా గాయం తగ్గిపోతుంది, గుడ్డు పెడితే పిల్లోడికి బలం వస్తుంది, ఇవి తెలుసు. కానీ తెలియనిది ఒకటి ఉంది మేడం. చదువు చదవనేల సన్యాసి కానేల, చదువు చదవనేల సన్యాసి కానేల, షణ్మతముల చిక్కి చావనేల, చావు పుటకలేని చదవేల చదువరు, విశ్వదాభిరామ వినురవేమ. చదివిరాయా? ఏం చదువు చదివిరాయా మీరు? ఏం చదువు చదివారు? ఎంఎస్సి చేశారు. మావాడు ఎంసీఏ చేశాడు, అమెరికాలో ఉన్నాడు. ఏం లాభం? అన్ని చదువులు చదివావు, బాగానే ఉంది. భార్య కొట్టిందనో, భార్య తిట్టిందనో, ఏదో అలిగిందనో, అన్నం పెట్టలేదనో దానికి ఆత్మహత్య చేసుకుంటావా? చూసారా, ఆత్మహత్యలు గమనించండి.
<chuckles> అవును.
10th class fail అయిపోతే ఆత్మహత్యలు, బాగా చదువుకుని డాక్టరేట్ చేసి మంచి మంచి పొజిషన్లో ఉండి అందరికీ హెల్ప్ చేసే స్థితిలో, అందరికీ ఒక ఉన్నత స్థితిలో ఉన్న పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఏదో చిన్న మనస్పర్ధం, భార్య ఏదో అన్నదనో భర్త ఏదో అన్నాడనో ఏ చిన్న తప్పులకి చిన్న చిన్న విషయాలకి ఏమవుతుంది, ఆత్మహత్యలు చేసుకుంటున్నాడు. ఎందుకు అవి వాళ్ళకి తెలిసింది అది. కానీ దీనికి అంతటికి కారణం ఏంటంటే మేడం, స్పిరిచువల్ సైన్స్ చదవకపోవడం.
ఓకే.
ఇదే మన యోగి వేమన గారు చెప్పిన విషయం మేడం. స్పిరిచువల్ సైన్స్ లేదు, భౌతిక శాస్త్రం ఉంది, అన్నిట్లో వెలిగిపోయాం. ఈరోజు మనం ఇక్కడ మాట్లాడుతుంటే లైవ్లో చక్కగా మనకు పిఎంసి ఛానల్లో మనం చక్కగా చూసుకోగలుగుతున్నాం. మరి రాకెట్ ఎక్కుతున్నాం, ప్రతి ఒక్కటి కంప్యూటర్లు ప్రతి ఒక్కటి ఎంతో ముందుకు ఎదిగాం. అది స్పిరిచువల్ ఫిజికల్ సైన్స్. అలానే భౌతిక శాస్త్రం, వృక్ష శాస్త్రం అన్నింటిలో హీరో అయ్యాం మేడం. కానీ అసలు కావాల్సిన దాంట్లో మనము జీరో అయ్యాం. ఆ జీరోలను అందరినీ హీరోలుగా నిలబెట్టాలనే ఒక ముఖ్య సంకల్పమే మన పత్రిగారు చేసిన ఏకైక అద్భుతమైన మెసేజ్ ఏంటంటే శాకాహారం, ధ్యానం. ఇది that is spiritual science.
okay.
Spiritual science లేకపోవడం వల్లనే ఈ డాక్టరు ఏమంటాడు, తనకు తెలిసిన జ్ఞానం ఏంటి, భౌతిక శరీరానికి ఏం కావాలో అవి చెప్తాడు, అంతవరకు బాగుంది. కానీ స్పిరిచువల్ సైన్స్ తెలియదు కదా, కర్మ సిద్ధాంతం తనకు తెలియదు కదా. స్పిరిచువల్ సైన్స్లో 6 సిద్ధాంతాలు ఉన్నాయి. అసలు నువ్వు ఎవరు, ఈ శరీరం కాదు, శరీరంలో ఒక ఆత్మ ఉంది, అది ఏంటి, అది ఎక్కడి నుంచి వచ్చింది, ఎక్కడికి వెళ్తుంది, చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నాం, ఇదంతా స్పిరిచువల్ సైన్స్లో ఉంది మేడం. ఆ స్పిరిచువల్ సైన్స్ తనకు తెలియదు కాబట్టి తినచ్చు, తినమ్మా, అవును అది తినడం వల్ల శరీరానికి కొంచెం బలం రావచ్చేమో, కానీ తప్పించుకోవడానికి లేదు, అంతే, ఎప్పటికైనా కర్మ అనుభవించి తీరాల్సిందే. కాబట్టి స్పిరిచువల్ సైన్స్ తెలిసిన వాడు డాక్టర్ ఇది తినమని అది తినమని ఎంతమంది చెప్పినా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ ఖబర్దార్ శాకాహారమే, శాకాహార జగత్తే నిలబడిపోవాలనేది మన పిరమిడ్ పార్టీ ఆఫ్ ఇండియా సాధించిన ఏకైక అద్భుతమైన మెసేజ్ మేడం మన పత్రిసార్ ఇచ్చింది.
ఓకే. చాలా మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చేశారు. సో, మరి జంతు బలులు చాలా జరుగుతున్నాయి. అసలు ఒక రోజులో ఎన్ని జంతు బలులు జరుగుతున్నాయో మనం కౌంట్ చేయలేం కావచ్చు. సో, ఈ జంతు బలులను ఆపడానికి ఎలాంటి ప్రయత్నం చేయొచ్చంటారు?
జంతు బలులు ఆపడానికి ప్రయత్నాలు మేడం, మనం ఎన్లైటైన్మెంట్ చేయడమే మేడం. ధ్యానం చేయాలి, ధ్యాన ప్రచారం చేయాలి. ఈ శాకాహార జగత్ గురించి మనం శాకాహార ర్యాలీలు చేయడం వల్ల అందరికీ మనం ఈ ధ్యానం గురించి, శాకాహారం గురించి ప్రతి ఒక్కరం పిరమిడ్ మాస్టర్స్ వల్లనే అది సాధ్యమవుతుంది ఈ కలియుగంలో మేడం. వేరే వాళ్ళు ఎవరు చెప్పడానికి లేదు, చెప్పినా వినేవాళ్ళు లేరు, ఆ ఓపిక లేదు. అది కేవలం పిరమిడ్ మాస్టర్కి ఒక్కడికి సాధ్యం మేడం. అది పత్రిసారి ఇచ్చిన వరం.
ఓకే.
మరి ఎలా అంటే మేడం, ఇప్పుడు సపోజ్ బలులు ఇస్తున్నారు చూసారా, ఒక్కది ఎంత చండాలం అంటే అసలు ఆ జంతువులను చంపేసి తినడము అసలు ఎంత అనిపిస్తుంది మేడం? కొంచెమన్నా జ్ఞానం ఉందా? వాటిని చంపుకొని మళ్ళీ ఫస్ట్ ఏమో ఆ కుక్కకి ఏమైనా దెబ్బ తగిలితే, ఈ మేకకు దెబ్బ తగిలితే అయ్యో పాపం దెబ్బ తగిలిందా, ఆ పశువు పుయ్యి అది పుయ్యి ఇది పుయ్యి ఇన్ని అంటారే, ఒక కొడుకులా చూసుకుంటారే, చివరికి పండగ వస్తే కోసేస్తున్నారే. ఇది ఎంతవరకు? నేను ఎన్నో అనుభవాలు మేడం, ఎన్నో అనుభవాలు చూసా. ఆ పెళ్ళిళ్ళు అంటారు, పేరెంటాలు అంటారు, అంటే బర్త్డే అంటే చికెన్లు మటన్లు ఎన్ని కేజీలు అన్ని కేజీలు. నాకు అనిపిస్తుంది మేడం, పాపం తెలియదు వీళ్ళకి, తెలియక అలా చేస్తున్నారు. నేను మంచోడు అనుకుంటున్నారు, అందరికీ పంచి పెడుతున్నారు. నో, తను పాపాన్ని అందరికి తను పాపం చేస్తూ అందరి పాపాలను కూడా తను తీసుకుంటున్నాడు, అది తెలియకనే.
పాపాన్ని పంచిపెడుతున్నాడు.
ఆ తర్వాత ఏమవుతుంది తెలుసా మేడం, కొంతకాలానికి పక్షవాతమే రాజు అంటే ఏం సార్ ఏంటి ఏమయ్యా నా పరిస్థితి ఇలా అంటే నాకు అర్థమవుతుంది. యాక్చువల్ నేను కరెక్ట్, నేను ఎగతాళి చేయడం లేదు మేడం, నాకు అర్థమవుతుంది అది ఎందుకు కారణం అంటే అది తెలియదు. స్పిరిచువల్ సైన్స్లో అది ఉంది, అది చదివితే కదా, అది లేదు కదా మన పాఠశాలలో, ఆ స్పిరిచువల్ లేదు.
ఓకే.
100% ఫస్ట్ ధ్యానం అనేది పక్కన పెట్టిన ముందు శాకాహారం మాంసాహారాన్ని క్లోజ్ చేసేయాలి మేడం ఫస్ట్.
ఓకే.
ముందు అది చేస్తే ఫస్ట్ మనము ఎన్లైట్ అవుతాం. ఆ పాత్ర సక్రమంగా లేకుండా వంట వండితే ఏం లాభం?
ఎంత వండినా వ్యర్థమే.
వంట అనేది ధ్యానం, పాత్ర శుభ్రంగా ఉండేది శాకాహారం. మరి పాత్రను శుభ్రం చేయకుండా నువ్వు ఎంతసేపు ధ్యానం చేసినా ఏమవుతుందంటే ధ్యానశక్తి వస్తుంది, మళ్ళీ ఏమవుతుంది ఈ శాకాహార పాపం వల్ల మళ్ళీ అది పోతుంది. ఏం లాభం?
చాలా బాగా చెప్పారు. అసలు జంతు బలుల గురించి కూడా చాలా మంచిగా ఎక్స్‌ప్లెయిన్ చేసి చెప్పారు. చివరగా శాకాహారం గురించి ఒక్క మాటలో చెప్పాలంటే మీరేం చెప్తారు?
శాకాహారం గురించి చెప్పాలంటే మేడం, శాకాహారం అమృతాహారం, మాంసాహారం మృతాహారం. మాంసాహారం అనేది విషం. ఇప్పుడు పిరమిడ్ మాస్టర్, ఇప్పుడు మనం ఉన్నాము, మాంసాహారం తినాలి అంటే నాకేమనిపిస్తుంది, అది విషము అని క్లారిటీ ఉంది.
క్లారిటీ ఉంది. విషాన్ని ఎవడని తింటాడా? నేను తినను. వాడికి విషయం అని తెలియదు కాబట్టి తింటున్నాడు. కానీ అది విషం అని అందరూ తెలియాలి. అది తెలియాలంటే శాకాహార ర్యాలీలు జరగాలి. ఒక పిరమిడ్ మాస్టర్గా అందరము పాటుపడాలి. సార్ ఏమన్నారు? శాకాహార జగత్ అన్నారు పత్రి గారు. మరి అలానే ఒక యోగి వేమన ఒక మాట చెప్పారు మేడం. పక్షి జాతి పట్టి పరగ హింసలు పెట్టి, పక్షి జాతి పట్టి పరగ హింసలు పెట్టి, కుక్షి నిండ కూడు కూరుటకును వండి తినెడివాడు, వండి తినెడివాడు వసుధ చండాలుడు చండాలుడు చండాలుడు, విశ్వదాభిరామ వినురవేమ. మా రెడ్డి గారు ఎవరు? యోగి వేమన గారు. మేమంతా మాదంతా అంటే క్యాస్ట్ గురించి కాదు అని మా రెడ్డి గారు, మా రాజు గారు అని ఒక్కొక్కరు ఒక్కొక్క క్యాస్ట్ తయారు క్యాస్టులు తయారు చేసుకొని అందరూ భోజనాలు ఏర్పాటు చేసుకొని ఆయన పేరు చెప్పి అక్కడ తినేది మాంసాహారం. ఆయన ఏం చెప్పింది అర్థం అవుతుందా? దయచేసి గమనించండి. నా యొక్క విన్నపం ఏంటంటే, ఏ జీవిని హింసించే హక్కు మనకు లేదండి. మన జీవితాన్ని మనమే ఎలైట్ చేసుకోవాలి. విషాహారం మాంసాహారం, విషాహారం, శాకాహారం అమృతాహారం. ఎన్నిసార్లు చెప్పినా ఇదే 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 ఇదే.
అద్భుతం అండి, చాలా బాగా చెప్పారు. అసలు మీ పాటలు, మీ మాటలు అసలు ఎంత అలరించాయంటే మేము మాటల్లో చెప్పుకోదగింది కాదు.
Thank you madam.
అసలు చాలా మంచి బ్యూటిఫుల్ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చినందుకు మీకు మా కృతజ్ఞతలు.
నమస్తే మేడం.
చూసారు కదండి, అసలు పిరమిడ్ రాజు గారు, ఆయన పేరే పిరమిడ్ రాజుగా మార్చేసుకున్నారు. అండ్ ఎంత చక్కటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారంటే పాటలు పాడి, మాటలు మాట్లాడి, అసలు ఎంత ఒక స్లోగన్స్ కూడా వీటి కిందికి పనికిరావని మనం చెప్పొచ్చు. అంత చక్కటి ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. సో ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చూద్దాం మనం. ఈ కార్యక్రమంలో ఇట్లాంటి ఎక్స్ప్లెనేషన్స్ ఇంకా ఎన్నో విందాం. సో మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. నమస్కారం.